Putta Madhu గారికి సో విద్యార్థి దశ నుంచి కూడా చాలా రాజకీయ అనుభవం ఉంది. సో తన గట్స్ కానీ తను ఎలా అయితే ప్రతి దానికి ముందుకు దూసుకెళ్ళిపోతారో ఆ తత్వాన్ని బట్టే రెండు వేల పద్నాలుగులో తనకి టికెట్ టికెట్ రావడం కానీ తను గెలవడం కానీ జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం మధు గారిని నమ్మి తనకి సీట్ ఇస్తే దాన్ని దక్కించుకోలేకపోయారు. మరి అలాంటిది ఇప్పుడు మళ్ళీ సీట్ వస్తుంది అనే నమ్మకం ఉందా?
ఉంది. రెండు వేల పద్దెనిమిది తర్వాత కూడా ఇచ్చిర్రు కదా, జెడ్పీ చైర్మన్ ఇచ్చిర్రు. జెడ్పీ చైర్మన్ అయిపోయినాక మొన్న కూడా ఎలక్షన్లు, ఎమ్మెల్యే ఎలక్షన్ల మళ్ళీ కూడా ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చారు. వారికి పూర్తి విశ్వాసం మా పైన ఉంది, మాకు కూడా వారిపై పూర్తి విశ్వాసం ఉంది కాబట్టి తప్పకుండా ఇస్తారనే ఆలోచన ఉంది.
సో జెడ్పీ చైర్మన్ గా putta madhu గారు చేసిన అభివృద్ధి గురించి చెప్తారా?
చాలా ఉన్నాయండి. జెడ్పీ చైర్మన్ అనేది జిల్లా స్థాయి కాబట్టి నిజంగా పెద్దపల్లి జిల్లాలోనే హాస్పిటల్స్, స్కూల్స్ కానీ మా ట్రస్ట్ నుంచి కూడా అనేక కార్యక్రమాలు కూడా అటువైపు కూడా అందించడం జరిగింది. చాలా రహదారులను ఏర్పరచడము, నియోజకవర్గ స్థాయిలో ఉన్నప్పుడు మా నియోజకవర్గ స్థాయి వరకు ఉండేది. ఇప్పుడు తను జెడ్పీ చైర్మన్ అయినాక పెద్దపల్లి స్థాయి, జిల్లా స్థాయి వరకు కూడా అన్ని డబల్ రోడ్లు కానీ ఫోర్ లైన్స్ రోడ్లు కానీ అన్నిటికి కూడా వారు నిర్మించడం జరిగింది. అన్ని రకాల సంక్షేమ పథకాలు ప్రతి గ్రామ పంచాయతీలో కూడా, అసలు గ్రామ పంచాయతీ ప్రతి గ్రామ పంచాయతీకి మన నియోజకవర్గ సంక్షేమ పథకాలు అన్ని ఇన్ని కావు, మీకైతే తెలిసిందే కదా. అవన్నీ కూడా ప్రతిది ఒక్కటి కూడా నెరవేర్చినాం కాబట్టి నిజంగా మేము చాలా హ్యాపీగా గర్వంగా కూడా ఫీల్ అవుతున్నాం.